ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త బిజెపి ఎమ్మెల్యే రాజా సింగ్కు ప్రమాదం, ఆపరేషన్, డాక్టర్లు సీరియస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. వీడియోలో ఆ వివరాలన్నీ తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్కు ఊహించని పరిణామం ఎదురైంది. బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్కు తాజాగా ఆపరేషన్ అయిందట. ఈ మేరకు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అధికార ప్రకటన చేశారు. నాకు హర్నియాది ఆపరేషన్ అయింది, నేను పదిహేను డేస్ వరకు రెస్ట్లో ఉంటాను, ధన్యవాదాలు అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. దీంతో బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ అభిమానులు ఆయన నియోజకవర్గం ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇదిలా ఉండగా బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ పై ఇటీవల హత్యాయత్నం జరిగిన సంగతి కూడా తెలిసిందే. అయితే గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఇంటి వద్దకు రెక్కి నిర్వహించారు. దీంతో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరు వ్యక్తులను కూడా పట్టుకొని పోలీసులు అప్పగించారు. స్థానికులు ఇద్దరు వ్యక్తులను విచారిస్తుండగా మంగళహాటు పోలీసులు. మొత్తానికి బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంబంధించి సీరియస్ అయితే ఉన్నట్లు, ఎందుకంటే ఆపరేషన్ అయింది కాబట్టి మొత్తానికి పదిహేను రోజులు అయితే అబ్జర్వేషన్లు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది కాబట్టి అభిమానులు ఇక ఆయన.